అందరికీ నమస్కారం. బద్వేలు పట్టణంలో ఇక్కడ చెన్నంపల్లె గ్రామ పొలంలో 3 ఎకరాల 64 సెంట్లు లిడ్క్యాప్ ఆధ్వర్యంలో నిరుద్యోగ మాదిగ బిడ్డలకు ట్రైనింగ్ సెంటర్ అనే ఉద్దేశంతో ఆనాడు 20 సంవత్సరాల క్రితం కలెక్టర్గా ఉన్నటువంటి కృష్ణబాబు గారు ఆ ఉద్దేశంతో దాన్ని లిడ్క్యాప్కు అనుసంధానం చేసి లిడ్క్యాప్కు ఇవ్వడం జరిగింది. అది కాలానుగుణంగా కొన్ని రోజులు జరుగుతూ కొద్ది రోజులు కొద్దిగా ఆటంకం వల్ల కొంతమంది ఆ స్థలంలో మాది స్థలము, మాకు సొసైటీలు ఉన్నాయి, మేము దీన్ని చేస్తున్నామనే ఉద్దేశంతో వాళ్ళు 2 సెంట్లుగా, 3 సెంట్లుగా, 4 సెంట్లు, 6 సెంట్లు అట్లా విభజిస్తే దాన్ని అమ్ముకోవడం జరిగింది. దానితో కొంతమంది అదరు కులాల వారంతా వచ్చి దాంట్లో ఇల్లు వేసుకోవడం జరిగింది. వీళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి, మీరు ఎవరిని నమ్మి ఏం చేసి స్థలాలు కొనుక్కొని ఇల్లు వేసుకున్నారో మాకు తెలియదు, కానీ ఈ లిడ్ క్యాప్కు సంబంధించినంత వరకు 3 ఎకరాల 64 సెంట్లలో ఒక్క సెంటు కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎటువంటి ఇల్లు కట్టుకున్నా కూడా దాన్ని నేలమట్టం చేసి మాకు సంబంధించి మా బిడ్డల భవిష్యత్తు కోసం సంబంధించి ఎటువంటి పరిస్థితుల్లో మాకు 3 సెంట్ల 64, 3 ఎకరాల 64 సెంట్లు మాకు ఇవి ఇస్తామనే వాగ్దానంతో కలెక్టర్ గారు కూడా ఆర్డర్ వేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు కూడా రేపు మొన్నటి రేపు వారంలో దాన్ని మొదలుపెట్టి మొత్తము అన్ని తీసేసి మాకు కంచె నాటి మనకు హ్యాండ్ ఓవర్ చేసేదానికి ఉంది. కాబట్టి ఎవరైనా ఇటువంటి ప్రభావాలకు పోయి లేదా అదేం కాదు మేము ఇల్లు కట్టుకున్నాం, మేము చేసినాం, వాళ్ళు కట్టుకున్నారు, మేము కట్టుకున్నారు, మేము ఇట్లా చేసినామని వాళ్ళ మాటలు నమ్మి కానీ ఇంకొకరు కానీ దాంట్లో ఏమన్నా తీసుకుంటే అది దానికి కఠిన చర్యలు ఎంత దూరమైనా గవర్నమెంట్ తరఫున పోతామని మీకు తెలియజేస్తూ, ఈ బిడ్డల మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇదని చెప్పి మీరు కూడా ఆలోచించాలా. ప్రతి ఇంట్లో ప్రతి దాంట్లో ఇద్దరు ముగ్గురు మన బిడ్డలు అంతా చదువుకొని నిరుద్యోగంతో ఉన్నారు. గతంలో అంటే ఏదో ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, మనం బాగుండంలే బద్వేలు అనుకుంటే ఈ రోజు నలుగురు ఉద్యోగాలు చేస్తుంటే 6 మంది ఉన్నారు. మనకు కానీ మన జిల్లాలో కానీ అదర్ జిల్లాలో కానీ ఎవరైనా కానీ మాది కుటుంబాల పిల్లలకు మంచి అవకాశం కలగాలంటే ఈడ మనం ట్రైనింగ్ సెంటర్ పెట్టాల్సిందే. ఏ ఒక్కటి అవినీతి కానీ అక్రమం కానీ జరగకుండా ఆ 3 ఎకరాల 64 సెంటర్లో ట్రైనింగ్ సెంటరు ప్లస్ ఫ్యాక్టరీస్ కొన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద కొన్ని ఫ్యాక్టరీలు కట్టి మన బద్వేల్లో ఏడ జరుగుతుందంటే బద్వేల్ టాప్, ఏడికి పోయినా మాదిగలది పట్టు బద్వేలు అనేటట్టు చేస్తామని మీకు ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ తరఫున చెబుతూ, ఎవరైనా జాగ్రత్త, ఏదైనా ఏం చేయాలనే కబ్జా చేసి మేము ఉండంలే మాకు వస్తుంది చేస్తుంది అనేది మాత్రం కల్లా అది ఎప్పటికీ నెరవేరదు. ఎటువంటి పరిస్థితుల్లో ఉండేటివన్నీ కూలగొట్టేసైనా మనం 3 ఎకరాల 64 సెంటర్లో మనము ఇన్స్టిట్యూట్ 6 చిన్న చిన్న పరిశ్రమల కేంద్రాలు కట్టుతా ఉండమని మీకు హామీ ఇస్తున్నాం.